చూడండి ఫ్రెండ్స్, కింద ఉన్న లోడింగ్స్ అనేవి ఒకటే అన్నమాట. డిజైన్ వేరు అయినప్పటికీ కింద ఉన్న స్ట్రైట్ లోడింగ్ అంటారు ఇది. ఈ రెండు లోడింగ్స్ ఒకటే. కాకపోతే ఏంటంటే ఈ డిజైన్స్కి రెండింటికి ఏంటంటే ఒకేలాగా ఉంటాయి చూడ్డానికి, కానీ కింద ఉన్న స్ట్రైట్ లోడింగ్ అనేది టైం టేకింగ్ పడుతుంది.
ఒక తెల్ల పెన్సిల్ అనేది వైట్ పెన్సిల్ ద్వారా నేను ఇదంతా గీసేస్తున్నాను. చూసారు కదా, ఇలా నేను ప్రతిదీ కూడా నీట్గా గీసుకుంటున్నాను. ఒక పెన్సిల్ తీసుకోవాలి మీరు, తీసుకుని ఇలా ప్రశాంతంగా గీసేస్తే ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ప్రింట్ అయిపోయిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రింట్ అనేది నేను వేసాను ఇక్కడ. ఇప్పుడు చూడండి వర్క్ చేద్దాం. చూడండి, ప్రతి దానికి కూడా ఒక కలర్ అనేది తీసుకోండి. శారీలో ఏదైతే కలర్ మెయిన్ కలర్ ఉందో ఆ కలర్ అవుట్లైన్ అనేది తీసుకోండి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లవర్ అనేది నీట్గా మీరు ఫినిషింగ్గా ఉన్నదానికన్నా కొంచెం బాగా వేసుకుంటే ఆ తర్వాత ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను, మీరు చూడండి, మీకు తెలిసిద్ది. చూడండి, ఇప్పుడు అసలైన వర్క్ ఈ అవుట్లైన్ అవ్వంగానే ఇక్కడ నుంచి మీరు చేయాల్సిన పని ఏంటంటే టెన్ నెంబర్ సూది అనేది చూశారు కదా, ఈ టెన్ నెంబర్ అనేది సూది ఉంటుంది, ఇది సన్న సూది ఇది. ఇది రెండు దారాలు అనేవి తీసుకోండి. ఇలా ఇలా నేను ఏదైతే రెండు దారాలు తీసుకున్నానో అలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇక్కడ నుంచి చక్కగా చూడండి, ఈ ఈ ఫ్లవర్లో నుంచి మధ్యలో నుంచి కరెక్ట్గా ఇక్కడ ఒక లెవెల్లోకి ఇలా తీసుకుని దీంట్లో నుంచి జర్దోసి ముక్క, ఎలా అంటే ఒక ముక్క అనేది మీ ముందే చూపిస్తాను చూడండి. ఒక జర్దోసి ముక్క అనేది నీట్గా సూదిలో నుంచి ఇలా తీసుకుని ఈ సూదిలో హోల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ వేలుతో ఇలా ఎక్కించండి. ఎక్కించిన తర్వాత ఏం చేస్తారు, చివరి దాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూడండి కరెక్ట్గా నేను అనేది లొంగ నాట్ అనేది వేస్తున్నాను, జర్దోసి లొంగ నాట్. ఇక్కడ చూసారా, జర్దోసి జర్దోసి లొంగ నాట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేవి ప్రతి ఫ్లవర్కి ప్రతి ప్రతి ఏదైతే వంకి ఉంది చూసారా, లోపల షేప్ అనేది తయారు చేశారు చూసారా, ప్రతి దానికి కూడా అలాగే వేసుకుంటూ ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత చక్కగా ప్రతి దానికి కూడా మీరు ఇలా నీట్గా ఈ లొంగ నాట్ అనేది కంప్లీట్ చేయాలి. చూసారా ఎంత ఫినిషింగ్ వచ్చిందో లొంగ నాట్ అనేది, చాలా ఈజీ my dear friends. అలాగే మీరు చేతిలోకి తీసుకుని చక్కగా మీరు ఈ లొంగ నాట్ అనేది వేసుకోండి. ఇలా అనేది పూర్తిగా ఫ్లవర్ మొత్తం కంప్లీట్ చేయాలి ఈ లొంగ నాట్ అనేది. ఇలా అనేది తీసుకెళ్ళి చక్కగా ముడి అనేది నీట్గా మీరు వెళ్ళేటప్పటికి ఆ ఫ్లవర్ ఇలా లోపలికి ఇలా తీసుకెళ్ళి ఇక్కడ ఇలా లొంగ నాట్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏముండిద్దో మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది లొంగ నాట్ అనేది నీట్గా మీరు ఫినిషింగ్గా వేసుకోండి. ఈ ఫినిషింగ్ ఆ లొంగ నాట్ అనేది ఎలా వేయాలి ఏంటనేది మగ్గం వర్క్ యాప్లో కూడా చక్కగా మీరు చూడొచ్చు. మీకు ఈజీ మెథడ్ అనేది కూడా చూపించడం జరిగింది. ఏదైతే మేము కోర్సు నేర్పించే కోర్సు ఉంది కదా మగ్గం వర్క్ యాప్, దీని గురించి వీడియో చివరిలో ఉంది చూడండి. చూడండి, ఇక్కడ అనేది వేసిన తర్వాత ఈ లొంగ నాట్ అనేది కంప్లీట్గా కంప్లీట్ చేశాను. ఈ మధ్యలో జర్కన్ స్టోన్ రావాలి, దాని మీదే అతికించాలి ఒక డ్రాప్ లాగా ఈ గమ్ వేసి. తర్వాత ఆకుకి కూడా ముందు లోడింగ్ అనేది వేసుకోవాలి. లోడింగ్ అంటే ఏంటి, ఇలా అనేది ఇటు పక్క అనేది జర్దోసితో అట్రండు ఇట్రండు ఇలా లోడింగ్ అనేది నీట్గా ముందు ఒక చిన్నగా నాలుగు నాలుగు జర్దోసి ముక్కలతో లోడింగ్ క్రాస్ క్రాస్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ ముడి వేసేయాలి. వేసిన తర్వాత చూడండి, చాలామంది చేసే తప్పు ఏంటి తెలుసా, ఇటు నుంచి వెళ్తారు. ఇలా వెళ్ళకూడదు, ఎప్పుడు కూడా పైనుంచే రావాలి. ఆ పాయింట్ అనేది గమనించండి. పైనుంచి క్రాస్గా వచ్చేయాలి, వచ్చి కిందకి వెళ్ళాలి. ఇదే రూల్ అనమాట. కింద నుంచి వచ్చారనుకోండి, అది షేప్ అనేది సరిగ్గా రాదు. మీకు ఫినిషింగ్ ఏదైతే ఉందో ఆ ఆ ఫినిషింగ్ లెవెల్ అనేది మీకు పూర్తి అవ్వదు, అది వంకరగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే పైనుంచి క్రాస్ క్రాస్ లోడింగ్ వెళ్ళండి. ప్రతిదీ కూడా ఇలాగే నీట్గా మీరు ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసేసిన తర్వాత ఈ జర్దోసి అనేవి ఇలా ఇటు నుంచి వెళ్ళొద్దు అన్నాను నేను.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఎందుకు వెళ్ళొద్దు అన్నాను, ఇటు నుంచి ఏంటంటే ప్రాబ్లం అనేది ఉంటుంది. ఒక ఒక ఏదైతే మీకు లోడింగ్ ఉంది చూసారా, ఆ లోడింగ్ అనేది నీట్గా రాదు. అందుకని మీరు ఎప్పుడు కూడా పైనుంచే వెళ్ళి ఆ ఆకు షేప్ అనేది ఎంతవరకు నింపాలి, ఎంతవరకు దాని షేప్ అనేది కరెక్ట్గా నింపేటట్లుగా మీకు ఐడియా అనేది పైనుంచే వస్తుంది. అందుకని దయచేసి పైనుంచే లోడింగ్ అనేది వేసి కవర్ చేసుకోండి, ఓకేనా. చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ అనేది ఏదైతే ఉందో చూసారా, ఇక్కడ కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. ఇలా అనేది స్టిచ్ వేసిన తర్వాత ఇది డైరెక్ట్గా జై జర్దోసి చైన్ స్టిచ్ లాగా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫైనల్గా ఏంటంటే దీన్ని ఇలా తిప్పుకుంటూ ప్రతి దానికి అవుట్లైన్ అనేది జర్దోసి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వర్క్ అనేది వస్తుంది. ఎలా అనేది మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ప్రతిదీ కూడా చైన్ స్టిచ్ లాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత చూడండి చూడండి శారీలో ఉన్న వేరే ఏదైతే కలర్ ఉంది చూసారా, ఆ కలర్ రెండో కలర్ అనేది ఇవి ఆకులు అనేవి కుట్టండి. గ్రీన్ అనేవి కుట్టొచ్చు, కానీ ఇప్పుడు ఇలా కాకుండా ఆపోజిట్ కలర్స్ అనేవి నడుస్తున్నాయి కాబట్టి మార్కెట్లో చక్కగా మీరు ఏదైతే సెకండ్ కలర్ ఉందో ఆ కలర్ అనేది అవుట్లైన్ అనేది ఆకులు ఆకులకే కుట్టండి. జస్ట్ ప్రతి ఆకుకి కూడా జస్ట్ అనేది అలా కుట్టుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఈ ఆకులన్నీ అవుట్లైన్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ప్రతి అవుట్లైన్ కూడా సిల్క్ థ్రెడ్ రెండు దారాలతో కుట్టాలి. కుట్టిన తర్వాత ముడి వేసేయండి. చూడండి, జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కాటన్ దారంతో తీసుకుని చక్కగా మీరు ఈ దోసకాయ గింజలు అనేవి నీట్గా వైట్ ముచ్చాలన్నమాట. ఇవి కలర్ అనేవి ఎల్లప్పుడూ అలాగే ఉండిపోతాయి. ఎందుకంటే ఈ కలర్లో ఏంటంటే ఇవి వైట్ కాబట్టి కలర్ పోవు. ఇవి ఇవి అనేవి నీట్గా మీకు కలర్ అనేవి ఎల్లప్పుడూ అలాగే ఉంటాయి కాబట్టి చక్కగా మీరు ఒకటి వదిలి ఒకటి అనేది ఈ క్రాస్ అనేది వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఒక్క దారంతోనే వెళ్ళాలి, ముడి వేసుకోకూడదు మాటి మాటికి. ఇలా అనేవి క్రాస్ క్రాస్ అనేవి ప్రతిదీ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా చూడండి, ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. ముడి వేసిన తర్వాత ఇక్కడ ముడి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు కరెక్ట్గా పక్కన అనేది అటు నుంచి మొదలు పెట్టాలి. ఇలా మొదలుపెట్టి సేమ్ సిచ్యువేషన్ పక్కకు వచ్చి మళ్ళీ ఇంకోటి ఇలా అనేవి ప్రతిదీ కూడా క్రాస్గా మీరు కుట్టుకుంటే ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అనేది ఇలా ముడి అనేది వేసేయాలి. ఇక్కడ గ్యాప్ ఉన్నా పర్లేదు, కానీ ఇవి ఇలాగే రావాలి. చూడండి, ఇదంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇక్కడ నుంచి కట్ వర్క్ అనేది వేసుకుని రావాలి. కట్ వర్క్ అంటే ఎలా, ఇక్కడ ఇక్కడ నుంచి ఒక పద్ధతిగా మీరు కరెక్ట్గా మీరు ఇలా అనేవి ఒక జర్దోసితో ఇలా కుట్టుకుంటూ రండి. ఒక అవుట్లైన్ అనేది కొట్టుకుంటూ వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇది కట్ వర్క్ లాగా ఇలా తయారు చేశాను. చేసిన తర్వాత ఎప్పుడైతే మీరు ఈ జర్దోసి మీద నీట్గా ప్రతీది కూడా మూడు మూడు బీట్స్ అనేవి నీట్గా మీరు స్ట్రైట్గా వేసుకోండి. ఇప్పుడు చూడండి కనిపిస్తుందా, ఇలా అనేది మూడు మూడు బీట్స్ అనేవి స్ట్రైట్గా ఇలా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ప్రతీది కూడా ప్రతి మూడు మూడు బీట్స్ అనేవి ఇలా తీసుకోవాలి, స్ట్రైట్గా వేయాలి లోడింగ్ అనేది. అలా ఇలా స్ట్రైట్గా వేసుకున్నప్పుడు ఈ లోడింగ్ అనేది ఫైనల్గా మీకు తెలియాలంటే ఫైనల్ సబ్జెక్ట్గా ఇదంతా కుట్టేసిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు లోడింగ్ అనేది ఎలా వచ్చింది. స్ట్రైట్గా వేయాలి, కిందకే స్ట్రైట్గా రావాలి, పైనుంచి కింద వరకు స్ట్రైట్గా లోడింగ్ అనేది రావాలి, క్రాస్ రాకూడదు. దయచేసి ఆ పాయింట్ కూడా గమనించండి. ఇలా స్ట్రైట్ అనేవి మూడు మూడు ప్రతిదీ కూడా స్ట్రైట్గానే రావాలి ఈ లోడింగ్ అనేది. ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి చాలు. స్ట్రైట్ అంటే తిన్నంగా స్ట్రైట్గా రావాలి, క్రాస్ అనేది రాకూడదు. ఇలా లోడింగ్ అంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నేను వర్క్ ఎలా ఉండిద్దో మీకు చూపిస్తాను చూడండి. ఆ డిఫరెంట్ ఉండడానికి కారణమే ఆ స్ట్రైట్గా లోడింగ్ వేయడం. చూడండి, ఈ లోడింగ్ అంతా అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు అనేది నాటు చమ్కీ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఎక్కడైతే మిగిలిపోయింది చూసారా వర్క్ అనేది, అదంతా నాట్ చమ్కీ అనమాట. ఇవి నాట్ చమ్కీస్ అనేవి నీట్గా మీరు ఏ సైజ్ అనేది ఏ చి ఏ చిన్న సైజ్ కావాలో ఆ సైజ్ అనేది ఇలా నాట్ చమ్కీ అనేది నీట్గా మీరు ఒక్కొక్కటి అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫైనల్గా చూడండి, ప్రతి నాట్ చమ్కీ కూడా నీట్గా మీరు ఇలా ఈ పొజిషన్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇట్రండు అట్రండు మధ్యలో ఒకటి మొదలుపెట్టి అట్రండు ఇట్రండు అనేది నాట్ చమ్కీలు అనేవి వేసేస్తే ఇలా అనేవి ఇటు చూసారా, ఇటు రెండు వేస్తే ఆ మధ్యలో సెంటర్లో ఒకటి వేసి ఆ తర్వాత అటు అటు కూడా రెండు రావాలి. చూడండి, ఇటు కూడా రెండు అనేవి వస్తే అది మధ్యలో ఒకటి అటు ఇటు రెండు ఐదు అయిపోతాయి. ఐదు అయిపోవడం వల్ల ఏమైందంటే మీకు అది ఏదైతే షేప్ అనేది చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ జర్కన్ అనేది అంటించేయాలి గమ్ పెట్టి. చూడండి, ఇక్కడ కేవలం జర్కన్ లైన్స్ అనేవి జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేస్తే క్లియర్ అయిపోతుంది. కానీ లైన్స్ అనేవి వేయాలి, అవుట్లైన్ అనేది. ఇది టైలర్ ఎలా కావాలో ఆ షేప్ అనేది నీట్గా ఇలా కట్ చేసుకుంటారు. కట్ వర్క్ అంటే కట్ వర్క్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది వాళ్ళు చక్కగా కుట్టి ఆ షేప్లో ఏదైతే మడత అనేది కరెక్ట్గా వాళ్ళు కట్ చేసుకుని తీసుకుంటారు అనమాట. ఆ షేప్ అనేది మీరు జస్ట్ ఇలా అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేస్తే వాళ్ళు ఆ షేప్లో అనేది తిప్పుకుంటారు కుట్టేటప్పుడు. ఎవరైతే మిషన్ వర్క్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఆ షేప్లో తిప్పుకుంటారు కట్ చేసుకుని, ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇది అవుట్లైన్ అనేది ఏదైనా అట్రాక్టివ్ కలర్ అనేది ఖచ్చితంగా వేయండి అవుట్లైన్ జస్ట్. ఇప్పుడు చూసారా వర్క్ అది ఇదంతా ఎక్సలెంట్గా ఉందో. ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా చేసేవచ్చు my dear friends. అలాగే లోపల పక్క కూడా మీరు ఒక అవుట్లైన్ వేయండి. చూడండి, ఇక్కడ గమ్ బాటిల్తో చక్కగా ఒక డ్రాప్ అనేది వేసుకోండి. గమ్ అనేది ఇలా గమ్ అనేది ఒక్కొక్క చిన్న చిన్న డ్రాప్ అనేది నీట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక జర్కన్తో ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించేయండి. అంటించగానే ఎలా ఉండిద్దో మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి చివరి వరకు వీడియో అనేది. ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా వచ్చిందో వర్క్ అనేది. ఇలా అనేది మీరు చక్కగా నీట్గా అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఈ లగ్జరీ వర్క్లో ఒక హై లెవెల్ వర్కుల్లో ఇది కూడా వర్క్ ఒకటి అనమాట. ఇది బాగా ట్రెండ్లో ఉంది కాబట్టి, అంటే ఈ వర్క్ అని కాదు, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ డిజైన్ గురించి మీకు ఇలాంటి వర్కులే తయారు చేసి వేసేస్తున్నారు చాలామంది. ఎక్కడైతే బాగా ఎక్కువ రేంజ్లో వర్కులు ఎక్కడైతే నడుస్తాయో అక్కడ ఇలాగే ఓన్గా క్రియేట్ చేసి డిజైన్స్ అనేవి వేస్తారనమాట. చూసారు కదా, ఈ డిజైన్ అనేది చక్కగా మీరు ఇలాగే వేసుకోండి. ఈజీగా మీరు ఈ వర్క్ అనేది చాలా ఈజీగా చేసేవచ్చు. చూపించాను కదా, ఇలా అనేది మీరు పేపర్ అనేది నీట్గా మీరు ఇలా పూర్తిగా డిజైన్ తయారు చేసుకోండి. ఈ డిజైన్ పేపర్ కావాలంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసి చక్కగా మీరు ఫోన్ మీద పెట్టి చక్కగా గీసుకోండి. ఇక్కడ చివర్లో డిజైన్ పేపర్ కూడా మీకు పెడుతున్నాను, చూడండి my dear friends. Video వీడియోని ఖచ్చితంగా మీరు చూడండి. చాలా చాలా చక్కగా ఈజీగా మీకు ఫస్ట్ నుంచి చూడడం వల్ల మీకు అంత నాలెడ్జ్ అనేది ఎంతవరకు మీకు వర్క్. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అనమాట. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఈ డిజైన్ పేపర్ అనేది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని ఫోన్లో చక్కగా జూమ్ చేసి గీసుకోండి. ఈ డిజైన్ పేపర్ ద్వారా ఏంటంటే మీకు ఒక అఫీషియల్ వర్క్ అనేది మీరు చేసుకోవచ్చు. ఈ వర్క్ ఇలాంటి వర్కులు అనేవి నేను ఓన్గా క్రియేట్ చేసి వేయడం జరుగుతాయి అన్నమాట. ఎన్నో వర్క్స్ అనేవి నేను వేసి ఉన్నాను. కాకపోతే ఈ డిజైన్ అనేది మీ ముందే చక్కగా మగ్గం వర్క్ యాప్లో పూర్తిగా ఫస్ట్ వీడియో అనేది ఉంది. చక్కగా యూట్యూబ్ ప్లస్లోకి వెళ్ళిపోయి నైంటీ ఫైవ్ నంబర్ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఈ పేపర్ అనేది చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని గీసుకోండి. Okay my dear friends, next వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
వీడియో.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.